ప్రియ సహోదరి సహోదరుడా, ఐశ్వర్యం కావాలనుకోవడంలో నీ ఉద్దేశం ఏమిటి? చాలామంది దేవుడు నమ్ముకున్న తర్వాత మేము ఆర్థికంగా కష్టపడుతున్నాం అంటారు. కొంతమంది మేము దేవుడు నమ్ముకున్న తర్వాత చాలా ధనవంతులం అయ్యాం, కానీ ఈ మధ్యన అన్నీ నష్టపోతున్నామని చెప్తారు. యేసుక్రీస్తుని విశ్వసించడం వల్ల ఆత్మకు మాత్రమే రక్షణ కాదు, సంతృప్తికరమైన జీవితం ఉంది, వాగ్దానం ఉంది. నీ స్థిరమైన సంపద క్రీస్తు ఏనాడో పునాది వేశాడు. కీర్తి, ఘనత, ధనాపేక్ష ఇలాంటి వాంఛ స్వార్థపూరితంగా నీకున్నప్పుడు నువ్వు దీవెన పొందుకోలేవు. దేవుడి నుండి ఎలా స్వీకరించాలో తెలుసుకోవాలి. దావీదు చూడండి, 23వ కీర్తనలో ప్రారంభంలో అంటాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదని. దేవుని శక్తిని, కృపను, దేవుడిచ్చిన సమర్థతను, సమృద్ధిని ఒప్పుకుంటూ తన్ని దేవుని మహింపరుస్తాడు. మనం కూడా ప్రతిదినం యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అని విశ్వాసపు తాళం ఉపయోగిస్తే దైవ మహిమను ప్రవహింపజేయడానికి ద్వారం తెరవబడుతుంది. ఉన్నతమైన స్థితి అనేక మంది దైవరాజ్యంను తీసుకొచ్చే సాధనాలుగా ఉండాలని మనం ఆశించాలి. అనేకులు మనం దేవుని వైపు తిప్పాలనుకోవాలి. 2 కొరింథీ 5:20, మనం దేవునికి రాయబారులుగా ఉన్నాం. ఆ రోమా 1:6 చూస్తే సువార్త నిమిత్తం మనం సిగ్గుపడకూడదు. నమ్ము ప్రతివానికి పరిచర్య ఉంది, మధ్యవర్తిత్వం ఉంది. అబ్రహాం హెబ్రీ 11:10 చూస్తే దేవుడు దేనికి శిల్పి నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల ఆ పట్నం కొరకు అబ్రహాం ఎదురు చూశాడంటండి. ఎంత ఆస్తిపరుడు ఉన్నాడంటే ఆదికాండం 24:1 అన్ని విషయాలు వర్ధిల్లినప్పటికీ ఆయన డేరాల్లోనే, అంటే తన లగ్జరీ లైఫ్కి ఆయన ఎదురు చూడలేదు, కానీ పరలోక పట్టణాని కోసం ఎదురు చూశాడు. విశిష్టమైన లక్షణాలకు చూస్తాం మన ఆయనలో. లోతు ఆదికాండం 13:10 చూస్తే యెహోవా తోటలాగా ఐగుప్తు నీరు పారేదాగా, అంటే సమృద్ధి కలిగిందిగా ఉందని చెప్పి ఆ వేరుగా ఉండటానికి ఆస్తి తీసుకుని వెళ్ళిపోతాడు, ఆ దేశాన్ని తీసుకుని. అయితే ఆస్తి పోగొట్టుకున్న తర్వాత అబ్రహాము తన వెంట 318 మంది వెంట పెట్టుకుని 5 రాజులను కొట్టి వారిని తరిమి ఆస్తి యావత్తును తీసుకుని తన తమ్ముడైన లోతునకు ఆస్తిని, స్త్రీలను, ప్రజలను తిరిగి తీసుకొచ్చాడు. ఎంత మంచి లక్షణం అండి ఇది. ఇప్పుడు సొంత తమ్ముడు ఇదైపోతున్నా కానీ చాలామంది పట్టించుకొని వాళ్ళు ఉన్నారు. ఆదికాండం 14:16 మనం చూస్తాం అది. ఆదికాండం 18, 19 వచనాలు చూస్తే అబ్రహాం తన పిల్లలను, తన ఇంటి వారిని నీతి న్యాయములు జరిగించు యెహోవా మార్గం గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేను అతను ఎరిగి ఉన్నానని దేవుడు స్టేట్మెంట్ ఇస్తున్నాడండి. అబ్రహాం గురించి ఎంత దేవుడు ఆయన మనసు ఎరిగి ఉన్నాడంటే అబ్రహాం స్థిరమైన కలిమి తరతరాలకు అందించాడు. అబ్రహాము సమాధి చేయడానికి కొన్న ఆ స్థలం ఇప్పటికీ ఉందండి. యాకోబు ఇశ్రాయేల్గా మారి ఒక దేశానికి ఇది ఆశీర్వాదకరంగా ఉన్నాడు. అంటే స్థిరమైన ఆస్తిని ఆయన సంపాదించాడు తరతరాలకి.
అది మనం ఎప్పుడు చూసుకోవాలి. అదాని అని అతను టీవీలో విన్నానండి. కొంచెంగా ప్రారంభించి కోట్ల కొలది ఆస్తిని సంపాదించాడంట. అతని స్టాక్ మార్కెట్లో ఇప్పుడు అతని స్టాక్ అన్నీ కుప్పకూలిపోయాయని చూస్తాం. ధనం శాశ్వతం కాదు. అయితే దేవుని నుండి వచ్చే ధనం నీకు శాశ్వతంగా ఉంటుంది. 1 కొరింథీ 2:16, మీరు దేవుని ఆలయమే ఉన్నారని, దేవుని ఆలయంగా దేవుడు మీలో ఉన్నాడని మీరు గ్రహించినప్పుడు, ఈ వాక్యము ఆధారంగా ఒక వ్యాపారవేత్త ప్రతి నిత్యము కూడా తన ఆఫీసులో తలుపు వేసుకొని ప్రార్థించి పరిశుద్ధాత్మ నడిపింపును అడిగేవాడంట. కొన్నిసార్లు 10 నిమిషాల నుండి 10 గంటల వరకు వెయిట్ చేసేవాడట దేవుని దగ్గర. ఆ దేవుని నడిపింపు లేనిది ఏ పని చేసేవాడు కాదంట. అంటే ఎవరైనా ఆర్డర్స్ తీసుకొచ్చినా అవి తీసుకోవాలన్నా చేయాలన్నా డీల్ అంతా కూడా దేవుని దగ్గరే అడిగేవాడంట. పరిశుద్ధాత్మ యొక్క అంగీకారం మొదట తీసుకొని చెప్పేవాడట. ఏవైనా ఏ వస్తువులు కొనాలన్నా, ఆ కంపెనీలకు సంబంధించిన వస్తువులైనా, ఆ వ్యాపార సంస్థలో ఒక భాగం అమ్మవలసి వచ్చిన పరిశుద్ధాత్మ చూపిస్తేనే కానీ చేసేవాడు కాడంట. తన వ్యాపారంలో ఒక్క మిస్టేక్ కూడా ఎప్పుడు జరగలేదంట. అతడు తన వ్యాపారం ద్వారా అత్యధికమైన సంపన్న స్థితికి వచ్చిన తర్వాత వ్యాపారవేత్తలందరూ ఆయన చుట్టూ తిరిగి సలహాలు అడిగేవారట. అడిగితే నా సొంత జ్ఞానం కాదు ఇది, పరిశుద్ధాత్ముడు నాలో నివసిస్తున్నాడు అని నా నమ్ముతున్నాను, ఆ పరిశుద్ధాత్ముడు నాలో ఉండి ఇవన్నీ నడిపింపిస్తున్నాడని చెప్పాడంటే. వినయ ఎంత ఆస్తి కలిగిన విధేయత అనేది చాలా ముఖ్యమైనది. దేవునికి సాక్షిగా నిలబడ్డాడు. కీర్తన 107:24 చూస్తే వాక్యంలో వ్యాపారం చేయువారు యెహోవా కార్యములను సముద్రములో ఆయన చేయు అద్భుతములను చూచిరి అని ఉంటుంది. లూకా 8:4-5 వచనాలు చూస్తే విత్తనాల గురించి ఉంది ఉపమానం. విత్తనాలు అంటే ఆస్తిపాస్తులు. యేసు అనే చేలులో పడాలి ఈ విత్తనాలు, అప్పుడే అది దేవుని రాజ్యాన్ని తెస్తుంది. అది అంటే దేవుని రాజ్యంకు మనం ఖర్చు చేస్తే అది మనకి స్థిరమైన ఆస్తిగా దేవుడు మనకి ఇస్తాడు. లూకా సువార్త 16:9 అధ్యాయాలు మనం చూసినట్లయితే అన్యాయపు సిరి గురించి ఉంటుందండి. అన్యాయపు సిరి అంటే ఈ లోకంలో అయిన సిరి అంతా కూడా శాశ్వతమైనది కాదు కదా. అది సువార్త ప్రకటన కోసం నువ్వు వెచ్చించావంటే నువ్వు ఇక్కడ రక్షించుకున్న వారు, నువ్వు నీ యాత్ర ముగిసి పరలోకానికి వెళ్ళేటప్పుడు ఆ సువార్త ద్వారా రక్షింపబడిన వారు దూతలు చెప్తారట వాళ్ళకి, నీ పలానా ఆయన వల్ల నువ్వు రక్షించబడ్డావు. వాళ్ళు నీ కొరకు ఎదురు చూస్తూ ఉంటారట, జేజేలు పలుకుతూ స్వాగతం చెప్తారట. నువ్వు ఖర్చు పెట్టిన ధనము సువార్తకు ఉపయోగించడం ద్వారా స్నేహితులు సంపాదించుకుంటావు. డబ్బుతో అన్ని ఆహారం కొనగలం కానీ ఆకలిని కొనలేము, మందు కొనగలం కానీ ఆరోగ్యాన్ని కొనలేము, మెత్తని పరుపులు కొనుక్కోగలం కానీ నిద్రపోలేం. ఎంత తెలుసుకోగలిగినా కానీ మనకి తెలివి అనేది దేవుడు ఇవ్వాల్సిందే. ఆస్తిని సంపాదించుకుంటావు కానీ ఆత్మీయతను కొనుక్కోలేవు. డబ్బుతో సరదాలు తీరుతాయి కానీ సంతోషం సంపాదించలేవు. పరిచయాలు పెరుగుతాయి కానీ ప్రాణ స్నేహితులు ఉండరు. పని వాళ్ళు ఉంటారు కానీ నమ్మలేవు. డబ్బు కోసం పరిగెత్తే వారికి మానసిక ఆరోగ్యం క్షీణిస్తుందని శారీరకంగా వారు గొంతు నొప్పులతోటి, నడుము నొప్పులతో, తలనొప్పులతో బాధపడతారని డాక్టర్స్ చెప్తున్నారు. హెబ్రీ 13:5 దేవుని సలహా ఏంటంటే ధనాపేక్ష లేని వారే మీరు కలిగిన దాంట్లో సంతృప్తి కలిగి ఉండమని. ఫిలిప్పీ 4:12 ఆది అంటే ఏ స్థితిలో ఉన్నా ఎరిగి ఉన్నానని, సంపన్న స్థితిలో ఉన్నా నేను ఎరుగుదును, ప్రతి విషయంలోనూ అన్ని కార్యాల్లోనూ కడుపు నిండిన ఆకలి కొన్న సమృద్ధి కలిగి ఉంటాను, లేకుండుటను నేర్చుకుని ఉన్నానని పౌలు అంటాడు. మనం అన్ని పరిస్థితుల్లోనూ మనం ఒకే రీతిగా ఉండాలంటే దేవుని ఆత్మ మనల్ని కంట్రోల్లో పెడుతుంది. పరిశుద్ధాత్ముడు నీకు ఏ స్థితిలో ఉన్నా నువ్వు ఆ కలవరపడవు, నెమ్మదినిస్తాడు, శాంతిని, సమాధానాన్ని ఇస్తాడు. కాబట్టి మనం ఆ విధంగా దేవుని ఆత్మతో నింపబడదామా? ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ, మహిమగల రాజా, నీకు వందనాలు. తండ్రి దేవా, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సామెతలు 11:28 ప్రకారం ధనము నమ్ముకునివాడు పాడైపోవునని వాక్యం సెలవిస్తుండగా తండ్రి, డబ్బు వల్ల చాలామంది ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు ప్రభా. కొంతమంది అయితే డబ్బు వలన తండ్రి వివాహ విషయాల్లో కూడా తండ్రి వారు విడిపోతున్నారు ప్రభా. ప్రాణానికి ఏమీ ఇవ్వలేని ఈ యొక్క డబ్బుని ఎక్కువగా ఆశ్రయించుకోవటం వల్ల దేవా మరి వాళ్ళు ఈ దినం పరిశీలించుకోవాలి ప్రభా. డబ్బుకి ఎంత విలువ ఇవ్వాలి, డబ్బుకు మేము ఇచ్చే విలువ ఎంత అని, ఆరోగ్యము, కుటుంబ జీవితం దెబ్బతింటుందా అని ఆలోచించుకొని సరిచేసుకోవడానికి పరిశుద్ధాత్మ నడిపింపు దయచేయండి. స్నేహాలకి, కుటుంబాలకి, మానసిక శరీరానికి, ఆరోగ్యానికి తర్వాతనే డబ్బు. డబ్బు ఒక చిన్న విషయం వల్ల కుటుంబాలు విభేదాలకు లోనవ్వకుండా డబ్బుకు, ఆస్తులకు ఎక్కువ విలువనిచ్చి స్నేహాలు చేసేవారితో స్నేహం చేయకుండా ఆస్తిపాస్తుల కన్నా మంచి విలువనిచ్చేవారితో స్నేహం చేయడానికి నీ ప్రియ బిడ్డలకు సహాయం చేయండి ప్రభా. ప్రతి విశ్వాసి దేవుని రాజ్యం కొరకు ప్రయాసపడాలి. ఎందుకు తింటున్నామంటే దేవుని రాజ్యం కట్టేందుకే బలం కోసం, అంతేగాని ఎందుకు పండుకుంటున్నామంటే అది దేవుని నూతన శక్తిని పొందుకొని ప్రతి పని చేయడానికి. పెండ్లి ఎందుకంటే దేవుని రాజ్యంలో నిర్మాణంలో సహకారంగా ఉండడానికి అని ప్రతి విశ్వాసి ఈ విధమైన నిర్ణయాలతో తండ్రి వారి జీవితాన్ని ముందుకు సాగడానికి సహాయం దయచేయమని యేసునామమున నడుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.